అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ రమ్య. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా చిటికాలో తగ్గిపోవాలన్న ఉద్దేశంతోనే ఎవరు హాస్పిటల్స్కి వెళ్లకుండా చిన్న మెడికల్ స్టోర్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ వేసుకుంటూ ఉంటారు. బట్ అలా వేసుకోవడం వల్ల side effects ఉన్నాయని తెలుసు. బట్ అవి ఏం side effects అండ్ ఒక్క ప్రాబ్లం కోసం అని యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల వందలాది ప్రాబ్లమ్స్ మన బాడీలో ఉంటున్నాయి. అసలు యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అన్న దాని గురించి ఈరోజు మనతో క్లియర్గా డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సార్ని అడిగి మరికొన్ని విషయాలు స్పష్టంగా తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మనం జనరల్గా చూస్తూనే ఉన్నాం, ఏ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా రేపు ఆఫీస్కి వెళ్ళాలనో లేకపోతే ఇంకో వర్క్ ఉందనో అన్నిటికీ కూడా యాంటీబయాటిక్స్ తీసుకుంటున్నారు. నార్మల్గా హెడేక్ వచ్చినా సరే ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళిపోతుందిలే అని చూడకుండా మళ్ళీ అదే మెడికల్ స్టోర్కి వెళ్ళి శారీ డౌన్ వేసుకుంటున్నారు. సో దానివల్ల side effects ఉన్నాయని అందరికీ తెలుసు. అండ్ కొన్ని మెడిసిన్స్ పైన ఉంటాయి కూడా side effects, దీన్ని వాడితే ఉంటుందని అన్నీ తెలిసినా కానీ మెడిసిన్స్ వేసుకుంటున్నాం కదా. అసలు ఎలాంటి side effects ఉంటాయి?
యాంటీబయాటిక్స్ వల్లమ్మా, అంతే కదమ్మా మీరు అడిగేది? ఓకే. నిజంగా యాంటీబయాటిక్స్ ప్రపంచ మానవాళికి ఒక వరం అమ్మా.
వరం.
వరం. ఈ మాట అడిగేసరికి మరి side effects వస్తాయి, ఎందుకు వస్తాయి డాక్టర్ గారు అని చెప్పేసి మీకు డౌట్స్ వస్తుంటాయమ్మా.
అవును,
సో బోత్ సైడ్స్ వెపన్ అమ్మా. సో దీనివల్ల వరం అని చెప్పేసాం కానీ చెప్పాము కానీ ఈ యొక్క వరాన్ని సద్వినియోగం చేసుకుంటే అది అమృతతుల్యంగా పనిచేస్తుందమ్మా. మనం దుర్వినియోగం చేసుకోవడం వల్ల అనేక రకాలైన ఉపద్రవాలు కూడా కారణభూతం అవుతుందమ్మా. కాబట్టి బోత్ సైడ్స్ వెపన్ అని చెప్పేసి చెప్పాను అనమాట. అంటే మంచికి యాంటీబయాటిక్స్ పనిచేస్తాయి, శరీరానికి హానికారకంగా ఇబ్బంది పెట్టేందుకు కూడా యాంటీబయాటిక్స్ పనిచేస్తాయమ్మా. కాబట్టి విచ్చలవిడిగా విచక్షణ రహితంగా ఎవరికి వారే స్వతంత్రంగా మెడికల్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి, లేకపోతే మన స్నేహితులు చెప్పారనో, మన బంధువులు చెప్పారనో, మన ఇంటి పక్క వాళ్ళు చెప్పారని చెప్పేసి మాత్రం యాంటీబయాటిక్స్ ఏమాత్రం వాడడం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా. సో డాక్టర్స్ కూడా అవసరాన్ని బట్టి కొంత కొంతకాలం పాటు వాడమని చెప్తుంటారు కానీ దీర్ఘకాలం పాటు వాడమని చెప్పేసి డాక్టర్ కూడా సలహా ఇవ్వరమ్మా. చాలామందికి యాంటీబయాటిక్స్ వల్ల side effects వస్తాయని తెలుసు కానీ ఎలాంటి side effects వస్తాయని చాలామందికి తెలియదమ్మా. మీరు అడుగుతున్నారు కాబట్టి మరి ప్రేక్షకులందరికీ ఉపయోగపడేటువంటి మంచి మంచి విషయాలు చెప్తాను చూడమ్మా. యాంటీబయాటిక్స్ వల్ల జీర్ణ వ్యవస్థ నాశనం అయిపోతుందమ్మా. ఎందుకంటే మన జీర్ణ వ్యవస్థలో యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ జరిగిపోతుందమ్మా. అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేటువంటి ఒక యాసిడ్ పదార్థం ఎక్కువ ఉత్పత్తి అయ్యే కొద్దీ కడుపులో మంట, అదేవిధంగా కడుపు నొప్పి రావడము, గుండెల్లో మంట రావడము, తేనుపులు రావడం ఇలాంటి లక్షణాలు కలుగుతుంటాయమ్మా. అట్లే ఈ ప్రేవుల్లో మ్యూకస్ మెంబ్రెయిన్ అని చెప్పేసి ఒక పల్చటి పొర ఉంటుందమ్మా. అంటే అది మ్యూకస్ అనేటువంటి పొరను ఉత్పత్తి చేయడం వల్ల ఈ యాసిడ్ యొక్క ధాటిని తట్టుకోవడమే కాకుండా మనం తీసుకున్నటువంటి స్పైసీ పదార్థాల యొక్క తీవ్రతను తగ్గించేసేసి లోపల ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఉండేందుకు రక్షించేందుకు లోపల మ్యూకస్ పొర ఉంటుందమ్మా. ఆ మ్యూకస్ పొర మ్యూకస్ అయినటువంటి జిగురు పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది కాబట్టి మనకు ఆరోగ్యం బాగుంటుంది. యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల ఈ యాసిడ్ ఉత్పత్తి పెరిగిపోతుంది, మ్యూకస్ ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. దీనివల్ల కడుపులో అల్సర్స్ రావడము, పుళ్ళు రావడము, తర్వాత గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ రావడము, అదేవిధంగా లూజ్ మోషన్స్ రావడము, కడుపులో అసౌకర్యంగా ఉండడము, మోషన్స్ సరిగ్గా కాకపోవడము, ఇట్లా రకరకాలైన సమస్యలు వస్తుంటాయమ్మా. ఇది జీర్ణాశయానికి సంబంధించినటువంటి జీర్ణ వ్యవస్థలో వచ్చేటువంటి సమస్యలు. రెండవది ఇమ్యూనిటీ నాశనం అయిపోతుందమ్మా. అంటే తెల్ల కణ తెల్ల రక్త కణాలు పడిపోతాయి. తెల్ల రక్త కణాలు పడిపోవడమే కాకుండా ఈ రక్తంలో పీహెచ్ అనేటువంటి ఆ పీహెచ్ శాతము రక్తంలో చాలా తేడా వచ్చేస్తుందమ్మా. అంటే ఆమ్లత్వం పెరిగిపోయి క్షారత్వం తగ్గిపోతుంది. మన బాడీకి క్షారత్వం ఎక్కువ అవసరమ్మా. సో యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల ఆమ్లత్వం పెరిగిపోవడం వల్ల క్షారత్వం తగ్గిపోవడం వల్ల అనేక రకాలైనటువంటి ఇమ్యూనిటీ సమస్యలు వస్తాయమ్మా. అంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది కాబట్టి చీటికి మాటికి జ్వరాలు రావడము, చీటికి మాటికి జబ్బులు రావడము, జబ్బులు వచ్చిన తర్వాత కూడా త్వరగా తగ్గకపోవడం, ఇలాంటివన్నీ కలుగుతుంటాయమ్మా.
అంతేకాదు డాక్టర్ గారు, చాలామంది అమ్మాయిలు కూడా రేపు పూజ ఉందనో లేకపోతే ఫంక్షన్ ఉందనో అమ్మాయిలు పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు. సో ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవద్దు అని రాసి కూడా ఉంటుంది కదా, సో దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా?
అంటే యాక్చువల్గా యాంటీబయాటిక్స్ కాదమ్మా, అది హార్మోనల్ ట్యాబ్లెట్స్ అమ్మా. ఆ హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఏ పరిస్థితులు వాడాలి, ఏ పరిస్థితులు వాడకూడదు, ఈ దాని పరిమితిని మించి వాడితే ఎలాంటివి జరుగుతాయి, అదొక టాపిక్లో తప్పకుండా మనం మన ప్రేక్షకుల కోసం తెలుసుకుందామా. ఇప్పుడు యాంటీబయాటిక్స్ సంబంధించి మరిన్ని విషయాలు చెప్తాను తల్లి. అమ్మా దీనికి ఏంటంటే ఇప్పుడు అదేవిధంగా కిడ్నీస్ దెబ్బతింటాయమ్మా.
చెప్పండి.
సో ఒక్కసారి కిడ్నీస్ దెబ్బతింటే almost ninety percent of the పేషెంట్స్లో or ninety nine percent of the పేషెంట్స్లో irreversible damages అని చెప్పేసి చెప్తుంటారమ్మా. అంటే ఒక్కసారి దెబ్బతింటే దాన్ని మళ్ళీ బాగు చేయడం కష్టమైపోతుంది. సో ఈ కిడ్నీస్లో నెఫ్రాన్స్ అనేటువంటి ఫిల్టర్ మెకానిజం ఉంటుందమ్మా. సో యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వాడుకోవడం వల్ల ఈ నెఫ్రాన్స్ దెబ్బతినేసి కిడ్నీస్ ఫంక్షన్ దెబ్బతినేసేసి క్రానిక్ కిడ్నీ డిసీజ్ సీకేడి అంటారనమాట. సో అటువంటి సమస్యలు వస్తాయమ్మా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ బోన్స్కి సంబంధించినటువంటి సమస్యలు. అంటే బోన్స్లో కాల్షియం ఉండడం వల్లనే బోన్స్కి బాగా స్ట్రెంత్ వస్తుంటుందమ్మా. దృఢంగా గట్టిగా ఎముకలు ఉండాలంటే కాల్షియం అవసరం. యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడినప్పుడు ఈ బోన్స్లో ఉన్నటువంటి కాల్షియం రక్తంలోకి వచ్చేస్తుందమ్మా. అప్పుడు బోన్స్ పెలుసుబారిపోవడము, ఆస్టియోపోరోసిస్ అనేటువంటి సమస్య రావడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా. అట్లే స్కిన్, సో యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడుకోవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. అంటే స్కిన్ ర్యాషెస్, స్కిన్ అలర్జీస్, అదేవిధంగా స్కిన్ మీద దురదలు రావడము, దద్దులు రావడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు ఈ యొక్క స్కిన్ డ్యామేజ్ అయినప్పుడు యాంటీబయాటిక్స్ యొక్క దుష్ఫలితాల వల్ల కలుగుతుంటాయమ్మా. వీటన్నిటితోడు ఈ నర్వస్ అంటే బ్రెయిన్ మీద కూడా యాంటీబయాటిక్స్ ఎఫెక్ట్ ఇస్తాయమ్మా. సో ఈ బ్రెయిన్లో కొన్ని రకాలైన కెమికల్స్ ఉత్పత్తి అవుతుంటాయి. అంటే సెల్ టు సెల్, అదేవిధంగా నర్వ్ టు నర్వు మధ్యలో అనుసంధానం చేసేటువంటి కొన్ని కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క కెమికల్స్ డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోవడం చేత మెదడు కణాలు దెబ్బతినడము, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, మానసిక రుగ్మతలు రావడము, ఇలాంటివన్నీ కూడా యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వైద్యుల సలహా మేరకు వాడుకోవడం వల్ల జరుగుతుంటాయి ఉంటాయమ్మా. కాబట్టి మీరు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే చాలామందికి యాంటీబయాటిక్స్ వల్ల side effects వస్తాయని తెలుసు, కానీ మరి ఎలాంటి side effects వస్తాయని తెలియదు. రెండోది ఏమంటే అది ఏ ఏ పద్ధతిలో వాడుకోవాలని తెలియదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అవగాహన ఉండడం వల్ల ప్రజల ఆరోగ్యం బాగా చక్కదిద్దడానికి అవకాశం ఏర్పడుతుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు ఏ సమస్య వచ్చినా యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు కదా, ఒకవేళ యాంటీబయాటిక్స్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తే ఏ పద్ధతిలో వాడాలి? అండ్ యాంటీబయాటిక్స్ ఏంటి అంటే ఒక పద్ధతిలో అండ్ క్వాంటిటీ ఉంటుంది కదా, ఎలా వాడాలి? అంటే దాన్ని కొంచెం యాంటీబయాటిక్స్ తగ్గించడా తగ్గించి వాడడానికి ఎలా మీ సూచనలు చెప్పండి.
ఆ యొక్క సమస్యని బట్టి సమస్యని బట్టి మా సర్వసాధారణంగా యాంటీబయాటిక్స్ ఐదు రోజుల నుంచి ఏడు రోజులు లేదా పదిహేను రోజులు, మ్యాక్సిమం త్రీ వీక్స్ వరకు ఉంటాయమ్మా. మరీ మరీ అవసరం అయితే వన్ మంత్ వరకు కూడా వాడుతుంటారు. చాలా కేసెస్లో వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ సరిపోతాయమ్మా. అది కూడా పిల్లలను బట్టి, వాళ్ళ వయస్సును బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, వ్యాధి ఉధృతను బట్టి, వ్యాధి అవస్థను బట్టి, వాళ్ళ యొక్క వయస్సును బట్టి, వాళ్ళ యొక్క వెయిట్ను బట్టి, వీటినంటిని అనుసరించుకొని ఎవరికి ఏ డోసు ఎలా ఎన్నాళ్ల పాటు ఎప్పుడు ఏ పద్ధతిలో వాడుకోవాలనేది వైద్యులు నిర్ణయిస్తారమ్మా. ఆ వైద్యుల సలహా మేరకు యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల నేను ఇంతకుముందే చెప్పినట్లు మన దేహానికి మంచి జరుగుతుంది కానీ ప్రాబ్లం ఉండదు. కాబట్టి ప్రేక్షకులు వాళ్ళకే వాళ్ళు మాత్రం వాడుకోకూడదు.
డాక్టర్ గారు ధన్యవాదాలు. యాంటీబయాటిక్స్ వాడితే ఎలాంటి side effects వస్తాయో మాకు చాలా క్లియర్గా చెప్పారు. అండ్ ఏదైనా లిమిట్గా వాడితే బాగుంటుంది, లిమిట్ దాటితే ఉన్న రోగాలు లేని రోగాలు అన్నీ మన బాడీకి ఎఫెక్ట్ అవుతాయని ఎంతో క్లియర్గా చెప్పారు. ధన్యవాదాలు మరొకసారి.